పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటాలలో వైకాపా మూకలు రెచ్చిపోయారు. తెలుగుదేశం అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి వాహనానికి నిప్పు పెట్టారు. రెంటాల పోలింగ్ సరళిని చూసేందుకు బ్రహ్మానందరెడ్డి వెళ్లగా అక్కడ వైకాపా, తెదేపా వర్గీయుల మధ్య నెలకొన్న ఘర్షణలో ఆయన కారుపై రాళ్లు విసిరి అద్దాలు ధ్వంసం చేశారు. ఈ ఘటనను చిత్రీకరిస్తున్న మీడియా సిబ్బంది కళ్లలో వైకాపా మూకలు కారం కొట్టారు.
బ్రహ్మారెడ్డి గారి కారు ఇది. లేనప్పుడు కొట్టారు. బయట నుంచి వేసిన రాయి ఇక్కడ వచ్చి పడింది వెనకాల నుంచి. అతను ట్రావెల్ చేస్తున్న కార్ ఇది.